సూది అవసరం లేదు, గంటల గంటల సమయం వేచి చూడాల్సిన పని లేదు. కేవలం 40 సెకన్లు కదలకుండా అలా స్క్రీన్ వైపు చూస్తూ ఉంటే పలు రకాల వైద్య పరీక్షలు పూర్తవుతాయి. రోగి డిజిటల్ రిపోర్ట్లు సైతం సిద్ధమవుతాయి. అదెలా అనుకుంటున్నారా? హైదరాబాద్కు చెందిన ఫార్మా సంస్థ బిసామ్ ఫార్మాస్యూటికల్స్ ఈ మేరకు క్విక్ వైటల్స్ పేరుతో ఓ టూల్ని అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా వ్యక్తుల wellness score, cholesterol risk, BP risk, haemoglobin, చక్కెర స్థాయిలు, మధుమేహ రిస్క్, స్ట్రెస్ లెవెల్స్ వంటి వాటిని గుర్తించే అవకాశం ఉంది. తద్వారా ఆసుపత్రికి వచ్చే రోగులకు వేగంగా డిజిటల్ రికార్డులు తయారు చేయడం, ప్రాథమిక పరీక్షలను నిర్వహించడం సులభమవుతుందంటున్నారు క్విక్ వైటల్స్ వ్యవస్థాపకులు హరీష్ బిసామ్. టెలిమెడిసిన్లోనూ దీన్ని వినియోగించి రోగికి సంబంధించిన ప్రాథమిక వైద్య పరీక్షలు చేసి ఆ ఫలితాల ద్వారా డాక్టర్లు వైద్యం చేసే అవకాశం ఉందంటున్న ఈ హైదరాబాదీతో ETV ముఖాముఖి.
వైద్య పరీక్షల్లో అత్యంత కీలకమైనవి రక్త పరీక్షలే. రక్త పరీక్షలు చేయడం ద్వారానే ఒక రోగికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను తెచ్చుకునేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు నీడిల్ లేకుండానే కొన్ని రకాల పరీక్షలు నిర్వహించగలం. వాటి ఫలితాలను సైతం దాదాపు 90% పైగా యాక్యురసీతో ఇవ్వగలం అంటున్నారు క్విక్ వైటల్స్. ఇంతకీ అసలు ఏంటి పరీక్షలు, వీటిని ఎలా నిర్ధారిస్తారు, ఈ అప్లికేషన్ని ఎవరు ఎలా వినియోగించుకోవచ్చు, ప్రభుత్వంతో కలిసి వీళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం ఉందా? ఈ విషయాలు తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు బీసం ఫార్మాస్యూటికల్స్ నిర్వాహకులు హరీష్ బీసం గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం రమ గారు.
సో క్విక్ వైటల్స్, ఈ పేరు కింద కనిపిస్తున్న క్యాప్షన్ నీడిల్లెస్ బ్లడ్ టెస్ట్. అసలు ఏంటి నీడిల్లెస్ బ్లడ్ టెస్ట్? సాధారణంగా బ్లడ్ టెస్ట్ అంటేనే ఇంజెక్షన్ చేసి బ్లడ్ తీసి చేస్తారు. సో దాని గురించి.
అవునండి, నీడిల్ లెస్ బ్లడ్ టెస్ట్ అంటే క్విక్ వైటల్స్ మనం ఏదైతే బ్లడ్ రిపోర్ట్ కావాలో, okay, essential blood report, first information report అనుకోండి. ఓకే, ఒక హాస్పిటల్కి ఒక పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళ బ్లడ్ ప్రెషర్ నుంచి వాళ్ళకు కార్డియాక్ రిస్క్ ఉందా, డయాబెటీస్ రిస్క్ ఉందా, ఇంకేమైనా కొలెస్ట్రాల్ రిస్క్ ఉందా, వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి అని అసెస్ చేయడానికి, క్విక్లీ అసెస్ చేయడానికి బ్లడ్ తీసి వాళ్ళని ల్యాబ్స్కి పంపించి ఆ రిపోర్ట్స్ అన్ని జనరేట్ చేసే కంటే ముందు మనం ఇది కనుక అసెస్ చేసుకోగలిగితే విత్ ఇన్ 1 మినిట్ అసలు పేషెంట్కి కానీ ఒక పర్టికులర్ ఇండివిజువల్కి కానీ ఏమైనా ఇష్యూస్, అండర్లయింగ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక ఇమ్మీడియట్గా అసెస్ చేస్తాం మనం సిస్టమ్. అంటే ఒక పబ్లిక్, ఇప్పుడు మీరు గవర్నమెంట్ అన్నారు కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఎగ్జాంపుల్ తీసుకుంటాను నేను. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ పక్కన పెడితే ఒక ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్లో మన సిస్టమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేసినాం అనుకోండి. పేషెంట్ వచ్చినప్పుడు పేషెంట్ స్కాన్ చేసుకుంటాడు. ఓకే, ఫస్ట్ పాయింట్ పేషెంట్ స్కాన్ చేసుకుంటాడు. స్కాన్ చేసుకునే కంటే ముందు అతను ఒక తన డీటెయిల్స్ ఇస్తాడు, బేసిక్ డీటెయిల్స్. డీటెయిల్స్ ఇచ్చినప్పుడు అతను ఫస్ట్ ఏంటి, అతని ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డు క్రియేట్ అవుతుంది. మనకు మేజర్ ప్రాబ్లం ఇండియాలో ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్స్ కూడా. ఓకే, ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్ ఒకటి అతని పేరుతోనే క్రియేట్ అయిపోయింది. అతని మొబైల్ నెంబర్ కానీ ఒక యూనిక్ ఐడెంటిటీ క్రియేట్ చేసి ఒక రికార్డ్ క్రియేట్ చేస్తున్నాం. స్కాన్ అయిపోయిందా? అయిపోయిన తర్వాత రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్టు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ, ట్రయాజ్కి కానీ, రిసెప్షన్ కానీ, ఆ పర్టికులర్ హాస్పిటల్లో ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో ఆ డిపార్ట్మెంట్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. అక్కడ 2 ఇష్యూస్ మనం ట్యాకిల్ చేస్తున్నాం. టైం ఎఫిషియన్సీ, ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎవరిని చూడాలి అని పేషెంట్ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హాస్పిటల్ ఎంట్రీ పాయింట్లోనే పేషెంట్ని ఒక పర్సన్ గ్రీట్ చేస్తున్నాడు అండ్ వాళ్ళని ఇమ్మీడియట్గా అటెండ్ చేస్తున్నారు. ఇప్పుడు 90% ఆఫ్ the అంటే గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడ అయినా సిచ్యువేషన్ ఉంటుంది, ఎవరో ఒకరు వస్తారు because వాళ్ళు అక్కడ ఫీజు తీసుకుంటారు, అవన్నీ నడుస్తాయి కాబట్టి. గవర్నమెంట్ ఫెసిలిటీస్లో ఇండియాలోనే కాదు చాలా మేజర్ కంట్రీస్లో కూడా పోయినప్పుడు మీరు ఒక క్యూ సిస్టమ్ ఉంటుంది, ఒక ఇమ్మీడియట్గా ఎవరు అటెండ్ కారు. అండ్ then ఎవరైనా బ్లడ్ ప్రెషర్ చెక్ చేయాలన్నా ఏం చెక్ చేయాలన్నా కానీ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇదంతా ఫస్ట్ డోర్ దగ్గరే మనం చేసేస్తున్నాం. సెకండ్ పాయింట్ ఏమవుతుందంటే పేషెంట్కి, ఒక ఇండివిజువల్కి మోరల్గా ఒక స్ట్రెంగ్త్ వస్తుంది. అరే నన్ను ఒకరు చూసిండ్రు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను ఒకటి అటెండ్ అయ్యిండు అనే ఫీలింగ్లోకి వస్తారు. సో సగం రోగం తగ్గిపోతుంది బేసికల్లీ. సో సెకండ్ పాయింట్ ఏంది, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ రికార్డులోకి వెళ్ళిపోతుంది. మీరు ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్ తయారు చేసిండ్రు, ఆల్రెడీ ఒకటి రికార్డ్ క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ టైం వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా అదే ఒక ఫోల్డర్ క్రియేట్ చేసేస్తాం మనం, అదే ఫోల్డర్లో వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ పోతాయి.
ఓకే.
మిస్టర్ XYZ అని ఒక పేషెంట్ వచ్చాడు అనుకోండి, ఆయన పేరు మీదకే ఆయన 10 టైమ్స్ వచ్చినప్పుడు కూడా ఇంకా ఆయన రికార్డ్ క్రియేట్ అయిపోయింది. సో ఒక ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్ క్రియేట్ చేసినాము. సెకండ్ ఇంకోటి ఏమవుతుందంటే బెనిఫిట్, ఇప్పుడు మన సిస్టమ్ ఉంది, బ్లడ్ ప్రెషరు, ఇప్పుడు ఒక ఆ పర్టికులర్ మిస్టర్ XYZకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంది, ఓకే, అతని బ్రెత్ రేటు 12 కంటే తక్కువ ఉంది, 20 కంటే ఎక్కువ ఉంది, ఓకే, అండ్ అతను కొలెస్ట్రాల్ రిస్క్ హైలో ఉన్నాడు, అంటే there is something wrong with his heart basically. Okay, డెఫినెట్గా అతన్ని ప్రయారిటైజ్ చేసేస్తారు సిస్టంలో. ఇప్పుడు 20 మంది ఆల్రెడీ పేషెంట్స్ ఉన్నారనుకోండి, ఇతన్ని కొంచెం ముందు పంపించేస్తారు ముందే డాక్టర్ దగ్గరికి, because ఇతనికి వేరే ఏమైనా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది, ఎమర్జెన్సీ ఉండే ఛాన్స్ ఉంది, ఇతన్ని ముందే అటెండ్ అయితే బెటర్ అని చెప్పేసి సో అతన్ని ముందుకు పంపించే ఛాన్స్ ఉందన్నమాట.
ఓకే.
సో మన సిస్టమ్ ఓన్లీ బ్లడ్లెస్ టెస్ట్ అనే దానికంటే ఓవరాల్గా ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్స్ దగ్గర నుంచి ఒక పేషెంట్ ఇనిషియల్ అసెస్మెంట్ వరకు ప్రతి ఒక్కదానికి యూజ్ అవుతుంది. దాని తర్వాత బ్లడ్స్ తీసి టెస్ట్ చేయాల్సినవి చాలా టెస్ట్ అవసరం ఉంటుంది. ఒక పర్టికులర్ అండర్లయింగ్ ఇష్యూ ఏముందో ఐడెంటిఫై చేయాలంటే చాలా టెస్ట్ చేయాలంటుంది, కానీ ఇనిషియల్ అసెస్మెంట్ కోసం పర్ఫెక్ట్ సొల్యూషన్ అండి ఇది.
సార్, అంటే జనరల్గా ఆక్సిజన్ లెవెల్స్ కానివ్వండి, హార్ట్ బీట్ కానివ్వండి, బీపీ, ఈ మూడింటిని కూడా చెక్ చేయడానికి ఇప్పుడు మనకి స్మార్ట్ వాచెస్ ఉన్నాయి, మన వాచ్లో కూడా మనకు తెలుస్తుంది.
అవును.
దానికి వీటికి డిఫరెన్స్ ఏంటి అంటే మీరు ఇప్పుడు చెప్తున్నారు ఈ టెస్టులు ఇవి చేస్తాయి అని చెప్పి, మెడికల్ రికార్డ్ ఓకే మెయింటైన్ అవుతుంది, బట్ ఈ చేస్తున్న టెస్ట్లో అవి కాకుండా ఇందులో ఏమైనా స్పెసిఫిక్గా ఉన్నాయా? రెండు ఇంచుమించు ఒకేలా ఉంటాయా?
అవి మీరు ఇప్పుడు చెప్పింది ఆక్సిజన్ సాచురేషన్.
ఎస్,
ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆక్సిజన్ సాచురేషన్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ చూడ్డానికి ఎంతమంది అఫోర్డ్ చేయగలుగుతారు? స్మార్ట్ వాచ్ అందరు అఫోర్డ్ చేయలేరు. Okay, and it is a wearable, ఒకరు పెట్టుకొని తిరగాలి మీరు. ఇది ఇక్కడ ఇప్పుడు రేపొద్దున కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, ఏం టచ్ చేయకుండా మనం ఇక్కడ మీరు స్క్రీన్ దగ్గరికి వెళ్ళి నుంచుంటే స్క్రీన్లో అసెస్ అయిపోతుంది.
అవును.
ఫస్ట్ టచ్ చేయకుండా అయిపోతుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి, ఇంకా ఏమేమైనా చేయగలుగుతారు అంటున్నారు కదా, కార్డియోవాస్కులర్ రిస్క్ కానీ, కొలెస్ట్రాల్ రిస్క్ కానీ, డయాబెటీస్ ఉందా లేదా అని చెప్పడం కానీ, సైకలాజికల్ స్ట్రెస్ ఉందా లేదా అనడానికి ఇప్పుడు మనకు అంటే కాన్ఫిడెన్షియాలిటీ సైన్ చేసినాం కాబట్టి కొన్ని పేర్లు చెప్పకూడదు. 3-4 largest of the largest corporates in India are discussing with us అండి to roll out our product. వాళ్ళ దగ్గర పిఓసి అయిపోయింది, అప్రూవల్స్ కూడా అయిపోయినాయి. 2 ప్లేసెస్లో అయితే అప్రూవల్స్ కూడా అయిపోయినాయి. నెక్స్ట్ 2-3 వీక్స్లో you will see lot of media on this.
So మీరు కాన్ఫిడెన్షియాలిటీ అన్నారు కాబట్టి I want to ask you, so medical reports అనేవి మీరు ఒక రికార్డ్ లాగా మెయింటైన్ చేస్తామంటున్నారు, బట్ ఈ డేటా అనేది ఎప్పుడు కూడా మనకు సంబంధించిన వివరాలు ఇంకొకరికి తెలియాలని మనం అనుకోం. ఈ ప్రాబ్లం ఏం రాదంటారా? దానికి సంబంధించి ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
Our national ఇప్పుడు ఏదైతే డేటా కౌన్సిల్, సెక్యూరిటీ కౌన్సిల్ ఉంటుందో వాళ్ళు చెప్పిన గైడ్ లైన్స్ అన్నీ ఫాలో అవుతామండి. ఇప్పుడు AWS ఉంది, ఇప్పుడు అమెజాన్ క్లౌడ్ సిస్టమ్స్ ఉంటాయి. ఓకే, ఆ స్టోరేజ్ సిస్టమ్స్ యూస్ చేస్తాం. సెక్యూరిటీకి టాప్ ప్రయారిటీ ఇస్తాం మనం అట్లా.
సో ఇందాక మీరు అన్నారు ఈ టూల్ని గ్రూప్గా యూజ్ చేస్తే హాస్పిటల్లో మనం యూజ్ చేయడానికి వీలుగా ఉంటుంది, బట్ అలా కాదు, నేను ఇండివిజువల్గా వాడాలనుకుంటున్నాను, ప్రతి రెగ్యులర్గా నేను చెక్ చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఎలాంటి యూసేజ్ ఉంటుంది అండ్ ఇది నాకు ఎలా అడ్వాంటేజ్ అవుతుంది, నేను ఎలా యూజ్ చేయాలి?
యా, ఓకే, దీంట్లో 2 మోడల్స్ ఉన్నాయండి. క్విక్ వైటల్స్ అనేది ఒక మోడల్, అమృత్ స్వాస్థ్ భారత్ అనేది ఒక మోడల్. క్విక్ వైటల్స్ మోడల్ ఏంటంటే ఇప్పుడు రమ్య గారు మీ ఫోన్లో వేసుకున్నారనుకోండి, మీరు మాత్రమే యూస్ చేయాలి. మీ మదర్ కానీ మీ ఫ్యామిలీలో ఇంకెవరైనా కానీ యూస్ చేస్తే కనుక డాటా కరప్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. బ్యాక్ ఎండ్లో ఏదైతే డాటా ప్రాసెస్ అవుతుందో ఇంకొకరి డాటా, సెకండ్ డేటా కానీ, ఇప్పుడు మీ డాటా ఉంది, ఇది మీతో పాటు ఇంకో ఇద్దరు మనుషుల డాటా వెళ్ళింది అనుకోండి, వేరియన్స్ వస్తుంది. మీ బ్లడ్ ప్రెషర్ డిఫరెంట్గా వచ్చేస్తుంది, రావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఫస్ట్ 1-2 వీక్స్ ఏం తెలియకపోవచ్చు, కానీ డాటా కంటిన్యూస్ ప్రాసెస్ అవుతుంటుంది కదా. ఆ 2 వీక్స్ 3 వీక్స్ తర్వాత మీ డాటా BP 200/120 ఎంతో చూపిస్తుంది అనమాట, which is not correct యాక్చువల్గా. ఎందుకు ముగ్గురు నలుగురు మనుషులు యూజ్ చేస్తున్నారు కాబట్టి.
ఓకే
మహాకుంభ అయినప్పుడు మన చీఫ్ మినిస్టర్ గారు, యూపీ చీఫ్ మినిస్టర్ గారికి ప్రజెంట్ చేయడానికి పోయినప్పుడు క్విక్ వైటల్స్ ఒకరికే యూజ్ అవుతుంది, మరి ఇక్కడ లక్షల మంది వస్తారు, ఎట్లా చేస్తారు అని అడిగారు అనమాట. దానికి ఇంకో మోడల్ మన దగ్గర ఆల్రెడీ రెడీ ఉంది, దానికి పేరు అమృత్ స్వాస్థ్ భారత్ అని పేరు పెట్టిన.
అమృత్ స్వాస్థ్. ఇప్పుడు అక్కడ మహాకుంభమేళ దగ్గర యూజ్ చేశారు దీన్ని? ఎంతమంది టెస్ట్లు చేశారు?
లేదండి, అంటే మొత్తం కుంభమేళకి చేయలేకపోయినాము మనము, పోయేటప్పటికి లేట్ అయిపోయింది. మీరు ఫైర్ యాక్సిడెంట్ అయింది గుర్తుందా?
ఎస్
ఫస్ట్ 10 డేస్లో, ఆ టైంలో అప్పుడు మనం రోల్ అవుట్ కావాలి. Because ఆ ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం వల్ల మనకు కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. తీసుకొని కొంచెం ఆగినాము. Now we are again talking to them.
Sir, అయితే జనరల్గా ఇలాంటివి ఏంటంటే మనకి పర్మిషన్స్ అవసరం గవర్నమెంట్ వైపు నుంచి. మోర్ ఓవర్ ఫస్ట్ వీటికి సంబంధించి ట్రయల్స్ చేయాల్సి ఉంటుంది.
అవును,
బట్ రిజల్ట్ ఎంత యాక్యురేట్గా వచ్చాయి, అప్పుడు ఎంతమంది పైన దీని ట్రయల్స్ జరిగారు, ఎక్కడెక్కడ నిర్వహించారు?
ఓకే. ఇప్పుడు ఫస్ట్ లాస్ట్ ఇయర్ మేము దీన్ని లాంచ్ చేసినాం. ఓకే, చేసినప్పుడు మేము ఇన్వైట్ చేసిందే చాలామంది డాక్టర్స్ని, కొంతమంది జర్నలిస్టులని అండ్ కొంతమంది చాలా క్రిటికల్గా ఉండే వాళ్ళని పిలిచినాం. అంటే ఫస్ట్ వాళ్ళకి నేను కొంతమందికి నేను ఏం చెప్పినా అంటే, బాగుంది చెప్పొద్దు, ఏమేం బాగలేదు చెప్పమని చెప్పినా అనమాట. ఓకే, that's why మేము మా లిస్టు మేము 100 పారామీటర్స్ చేస్తాము, 200 చేస్తామని మేము ఎవరికి చెప్పట్లేదు. ఓన్లీ లిమిటెడ్ చేస్తాం, బట్ యాక్యురేట్గా ఉండే మాత్రమే చేస్తున్నాం. బ్యాక్ ఎండ్లో చాలా టెస్టింగ్ అవుతుందండి. మాది యూఎస్ టీంలో, Israel team, Australian team regular testing చేస్తూనే ఉంటుంది. ఏవేవైతే అప్రూవల్స్ రిక్వైర్మెంట్ ఉందో, ఎంతైతే ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్స్ చేయాలో, ఎక్కడెక్కడ చేయాలో ప్రతి ఒక్కరి దగ్గర చేసినాము.
సో ఇలా మీరు అంటే ఒకేసారి టెస్ట్ చేసినప్పుడు మన యాప్ను అంటే మన టూల్ యూజ్ చేసుకొని వచ్చిన రిజల్ట్ కానివ్వండి, వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు వచ్చిన రిజల్ట్ కానివ్వండి, ఎంత వేరియేషన్ ఉంది?
ఒక్కొక్కటి ఒక్కొక్క పారామీటర్ ఒక్కొక్కటి అండి. ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ ఉంది, WHO ఇప్పుడు heart association, American heart association ఉంటుంది, వాళ్ళు 10% యాక్సెప్ట్ చేస్తారు. WHO 7% accept చేస్తారు వేరియన్స్. అంటే మీరు ఒక బీపీ ఆపరేటర్స్ తీసుకుంటారు, ఇంకో బీపీ ఆపరేటర్స్ తీసుకుంటారు, మీకు రెండిట్లో వేరియన్స్ ఉంటుంది కంపల్సరీగా. మనది అరౌండ్ 4 to 5% ఉంది వేరియన్స్ రెగ్యులర్ ఆపరేటర్స్కి, మన దానికి ఇంకా తక్కువనే ఉంటుంది బ్లడ్ ప్రెషర్కి వస్తే. హీమోగ్లోబిన్కి వస్తే ఒక 8-9% ఉంటుంది. ఒక్కొక్క పారామీటర్ ఒక్కొక్క అంత ఉంటుంది, కానీ most of the parameters variance are below 5% అండి, 5-6% కంటే వేరియన్స్ తక్కువ ఉంది.
సో ఇప్పుడు నేను క్విక్ వైటల్స్ని కనుక ఒకవేళ నా మొబైల్లో డౌన్లోడ్ చేసుకుంటే నాకు HbA1c levels కానివ్వండి, లేదు అంటే నా బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, లేదా గ్లూకోజ్ ఎంత ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి ఉంటుంది. ఏమేమి తెలుసుకోవచ్చు మెయిన్గా ఇండివిజువల్గా?
డయాబెటీస్ రిస్క్ చెప్పొచ్చు, HbA1c చెప్పొచ్చు, దాని వేరియన్స్ అరౌండ్ 10% వరకు ఉంది ప్రస్తుతానికి. దాని మీద ఇంకా వర్క్ చేస్తున్నాము. కానీ రెడ్ బ్లడ్ సెల్స్ కౌంట్ చెప్పలేమండి, because దానికి రియల్ బ్లడ్ టెస్ట్ చేయాల్సి వస్తుంది కంపల్సరీగా, అది చెప్పలేము.
సో ఏ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఇలాంటివి ఎక్కువ యూజ్ అవుతాయంటే లైక్ కిడ్స్ are అడల్ట్స్కి బాగుంటుంది?
ఇది మనం అప్పుడు రోల్ అవుట్ చేసినప్పుడు కూడా ఒకటి రెండు హాస్పిటల్స్లో చిన్నపిల్లలకు ట్రయల్ చేసినాము. ఓకే, అంటే చాలా చిన్నపిల్లలకు, అంటే 6 years, 5 years, 3 years ఉన్న వాళ్ళకి కూడా ట్రయల్ చేసినాము. బట్ అక్కడ రిస్క్, హై రిస్క్ ఉంది కాబట్టి వాళ్ళకి మనం ప్రమోట్ చేయట్లేదు. వాళ్ళని ఇప్పటికే ఇప్పుడు యూస్ చేయండి, చేయొచ్చు అని మనం ప్రమోట్ చేయట్లేదు. 12 years and above ఉన్న వాళ్ళకి యూస్ చేయొచ్చు, అండ్ అరౌండ్ 70-72 ఉన్న వాళ్ళ వరకు యూస్ చేయొచ్చు అండి. యా,
ఏ ఏ కంట్రీస్లో ప్రజెంట్ క్విక్ వైటల్స్ని యూజ్ చేస్తున్నారు? ఎందుకంటే ఇది ఇండియన్ బేస్డ్, సో మీరు లాంచ్ చేశారు.
అవును,
అండ్ ఏ కంట్రీస్లో దీన్ని యూజ్ చేస్తున్నారు?
ఆస్ట్రేలియాలో యూస్ చేస్తున్నారండి ప్రస్తుతానికి, as part of medical tourism initiative and telemedicine initiative. Doctors Plus అనేది మనది. ఇప్పుడు ఇండియన్ డాక్టర్స్ని ఆస్ట్రేలియాలో, మిడిల్ ఈస్ట్లో, యూకేలో ప్రమోట్ చేస్తున్నాము డాక్టర్స్ ప్లస్ అనే దాంతో. ఎక్కడెక్కడైతే డాక్టర్స్ ప్లస్ ఉందో ప్రతి ఒక్కరి దగ్గర క్విక్ వైటల్స్ కూడా ఉంటుంది.
సో ప్రపంచంలోనే ఏఐ ఆధారిత ఫస్ట్ టూల్ అని విన్నాను. సో ఎలా ఇది డెవలప్ చేయడానికి ఫస్ట్ దీని బ్యాక్గ్రౌండ్ ఏం జరిగింది?
అంటే ఫస్ట్ నేను ఆస్ట్రేలియా నుంచి ఇక్కడికి ట్రేడ్ డెలిగేషన్లో వచ్చిన, అసలు దీనికి దానికి సంబంధం లేదు. ఓకే, నేను ఇన్వెస్ట్మెంట్స్ దాంట్లో అట్లాంటి వర్క్ ఎక్కువ చేస్తాను నేను. Okay, so Australian trade delegation honourable Andrew Robb, trade and investment minister ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో వచ్చింది 2016లో. వచ్చినప్పుడు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారిని, మన సీఎం గారిని చాలామందిని అప్పుడు కలిసినాము మేము. ఆ ప్రాసెస్లో ఉన్నప్పుడు మేము మాట్లాడుతూ ఎక్కువ ప్రమోట్ చేసింది ఆస్ట్రేలియా గురించి ఏంటంటే ఫుట్బాల్ ఆఫ్ ఏషియా పసిఫిక్గా ప్రమోట్ చేస్తున్నారనమాట. అంటే నేను కాదు కానీ ఓవరాల్ ప్రమోషన్ మేము ఆస్ట్రేలియాని ఎట్లా ప్రమోట్ చేస్తుంది, ఆస్ట్రేడ్ అనే ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, అలా పనే ఆస్ట్రేలియాని ప్రమోట్ చేయడం గ్లోబల్గా. సో ఎక్కువ ఎక్కడ చూసినా బోర్డ్స్ మీద ఎక్కువ ఫుట్బాల్ ఆఫ్ ఏషియా పసిఫిక్ అనేది ఎక్కువ ప్రమోట్ చేసిండ్రు అప్పుడు. Because food source కానీ, క్యాటిల్ కానీ, డైరీ కానీ నెంబర్ 1 ఉంటుంది క్వాలిటీ, మీకు you can't go wrong. Okay, so ఆ ప్రాసెస్లో అది చూస్తూ ఉంటే ఇప్పుడు తర్వాత వాళ్ళు డెలిగేషన్ వెళ్ళిపోయిన తర్వాత నేను నా ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్నా, బట్ నా ఫ్యామిలీలో నేను చూస్తే I got lot of doctors, PhDs ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు నా ఫ్యామిలీలో. సో మెడికల్ టూరిజంకి ఎందుకు మనము ఏదైనా ఇనిషియేటివ్ తీసుకోవద్దు అనే ఆలోచన వచ్చింది నాకు. ఆ ఆలోచన వచ్చినప్పుడు అప్పటికి మెడికల్ టూరిజం స్టార్ట్ అయింది ఇండియాలో, కొంచెం కొంచెం అవుతుంది, పెద్దగా అవుతుంది. ఓకే, సో ఈ టైంలో మేము ఒక టూల్ బిల్డ్ చేసినాం, ఈజీ టు వర్క్ టూల్ ఒకటి బిల్డ్ చేసినాము. చేసి 2016-17 టైంలో అండి ఇది ఫస్ట్ టెలిమెడిసిన్, టెలిహెల్త్ కోసం ప్రమోట్ చేయడానికి స్టార్ట్ చేసినాం. మెడికల్ టూరిజం వచ్చేసి యూకే నుంచి, ఆస్ట్రేలియా నుంచి చాలామంది టర్కీకి, ఇండోనేషియాకి అట్లా పంపించేటోళ్ళం. మా టీం ఉండేది, వాళ్ళు పంపించేటోళ్ళు. నేను టెలిమెడిసిన్ దాని మీద వర్క్ చేసిన నేను చాలా చేసి మన డాక్టర్స్, ఆస్ట్రేలియన్ డాక్టర్స్, మెల్బర్న్లో ఒక డాక్టర్ ఉన్నాడు ఎగ్జాంపుల్, అండ్ నార్దర్న్ టెరిటరీలో ఒక పేషెంట్ ఉన్నాడు ఎక్కడనో.
ఒక అబర్జినల్ కమ్యూనిటీ అంటే ట్రైబల్ కమ్యూనిటీ లాగా అనుకోండి, ఒక పేషెంట్ ఉన్నాడు, వాళ్ళకి బేసిక్ డాక్టర్ లేడు, నర్సెస్ ఉన్నారు కానీ డాక్టర్ లేడు. సో మన డాక్టర్ ఆ పేషెంట్ని చూస్తున్నాడు, బీపీ అవన్నీ ఎట్లా టెస్ట్ చేయాలి? అంతా మొత్తం మొత్తం నాకేందంటే సీమ్లెస్ ఉండాలని ఎక్స్పీరియన్స్. ఒక పేషెంట్ని చూసినప్పుడు డాక్టర్కి పేషెంట్కి ఇద్దరికి సాటిస్ఫాక్షన్ ఉండాలి, ఇది ఇంపార్టెంట్. లేకపోతే పేషెంట్కి రోగం తగ్గదు, అది ఇంపార్టెంట్ కదా.
ఓకే,
మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే సగం ఫస్ట్ డాక్టర్ని చూసి, ఎగ్జాక్ట్లీ మీరు డాక్టర్ని చూసి సగం రోగం తగ్గిపోతుంది.
ఆ ఫీల్ రావాలి.
డాక్టర్ సరిగ్గా మాట్లాడకపోతే నాతో సరిగ్గా మాట్లాడలేని రోగం పోదు.
వాళ్ళు ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా ఇష్టపడం మనం.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. సో ఫస్ట్ ఆ ఫీల్ అది ఏదైతే ఉందో అది సీమ్లెస్ ఉండాలన్నమాట. ఓకే, ఎస్పెషల్లీ ఎందుకు మనం స్క్రీన్లో చూపిస్తున్నాం, మనకు వాళ్ళకి అలవాటు లేదు, ఆ చూసే పేషెంట్కి అలవాటు లేదు, డాక్టర్కి అలవాటు లేదు. సో ఇద్దరూ కంఫర్టబుల్ ఉండాలి. సో అదంతా చాలా రకరకాల టెస్టింగ్లు చేసినాం, ప్రోడక్ట్ అంతా బాగుంది. కానీ బేసిక్ పారామీటర్స్ ఎట్లా మెజర్ చేయాలి, blood pressure, oxygen, breath test, ఇవన్నీ ఎట్లా చేయాలి అంటే సొల్యూషన్ ఏం దొరకలే మాకు. కొన్ని సొల్యూషన్స్ వచ్చినాయి, సూట్ కేసు ఇచ్చిండ్రు, కొన్ని portable equipment suitcase solutions అట్లా ఇచ్చిండ్రు కొన్ని. ప్రతి ఒక్కరికైతే వాచ్ పంపించలేము, ఓకే, అఫోర్డబుల్ కాదు, యాక్సెసిబుల్ కాదు, ఓకే, ఎట్లా అనేది దాని మీద. Then మళ్ళీ అప్పుడు నేను కొన్ని రోజులు ప్రోడక్ట్ని హోల్డ్ పెట్టేసినాను. మెడికల్ టూరిజం నడుస్తూ ఉంది, కానీ ఈ ప్రోడక్ట్ని హోల్డ్ పెట్టి then I started researching various technologies ఏం అవైలబుల్ ఉన్నాయి, ఎవరెవరు స్పెషలిస్ట్ ఇంజనీర్స్ ఉన్నారు, ఈ ఎట్లా చేయొచ్చు, డిజిటల్గా మానిటరింగ్ ఎట్లా చేయొచ్చు అనేది చూసినప్పుడు పీపీజీ గురించి కొంచెం చదివినా నేను. చదివి then we identified couple of engineers in Germany ఒకరు, ఇజ్రాయెల్లో ఒకరు. జర్మనీ అతనిది I didn't quite understand, కొంచెం నాకు కొంచెం ప్రాబ్లం అయింది కొంచెము. సో ఇజ్రాయెల్లో ఉన్న అతనిది బాగా అర్థమైంది మనకి. సో ఆ టెక్నాలజీని, ఆ ఇంజనీరింగ్ స్పెషలిస్ట్ని మనం వాళ్ళతో మాట్లాడేసి మన ప్రోడక్ట్లో దాన్ని ఎట్లా ఇంటిగ్రేట్ చేయొచ్చు, దాని మీద టూల్స్ ఎట్లా బిల్డ్ చేయొచ్చు, బిల్డ్ చేసి క్విక్ వైటల్స్ని బిల్డ్ చేసినామండి.
అసలు మెయిన్గా ఇందులో వాడుతున్నటువంటి టెక్నాలజీ ఏంటి? ఏఐతో పాటు ఇంకే రకాలైన టెక్నాలజీస్ ఉన్నాయి?
ఇందులో డాటా సైన్స్ ఒకటి చాలా important, artificial intelligence, different tools చాలా ఇంపార్టెంట్, అండ్ ఫోటో ప్లెథిస్మోగ్రఫీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫోటో ప్లెథిస్మోగ్రఫీ అంటే ఏంటంటే ఇప్పుడు ఎనీ లైట్ మన మీద పడుతున్నప్పుడు రిఫ్లెక్ట్ అవుతుంది, సింపుల్, రైట్? ఆ రిఫ్లెక్ట్ అవుతున్న దాన్ని మన సెన్సర్స్ ఏవైతే ఉన్నాయో కెమెరాలో కానీ ఎక్విప్మెంట్లో సెన్సర్స్, ఇప్పుడు మీ ఫోన్లో వాచ్ పెట్టుకుంటారు, అందులో కూడా ప్రతి మచ్ అదే, ఓకే. అది ఏదైతే ఉందో ఆ రిఫ్లెక్ట్ అయిన రేస్ని అది క్యాప్చర్ చేసుకుంటుంది, క్యాప్చర్ చేసుకొని క్యాల్కులేట్ చేసుకుంటుంది. చేసుకొని ఈ పీపీజీని ఎప్పటి నుంచో హార్ట్లో బ్లడ్ వాల్యూమ్ క్యాల్కులేట్ చేయడానికి యూజ్ చేసేటోళ్ళు.
దానికి ఒక స్టెప్ ముందుకు పోయి మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్, కొంచెం డాటా సైన్స్కి సంబంధించిన టూల్స్ అవన్నీ ఇంటిగ్రేట్ చేసి వీటన్నిటిని మ్యారీ అప్ చేసేసి క్విక్ వైటల్స్ని ఎస్టాబ్లిష్ చేసినామండి.
సో క్విక్ వైటల్స్ని మన దగ్గర ఫస్ట్ నీలోఫర్ హాస్పిటల్లో యూజ్ చేశారు నాకున్న నాలెడ్జ్ వరకు. ఇప్పుడు కూడా నీలోఫర్లో ఉన్నటువంటి మదర్ మిల్క్ బ్యాంక్లో కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది.
అవును,
సో అక్కడ మీరు మేజర్గా ఫైండ్ అవుట్ చేసిన ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయని, మోర్ అంటే ఎంతమంది పిల్లలకి దీన్ని యూజ్ చేశారు ఇప్పటివరకు నీలోఫర్లో?
పిల్లలకి నేను ఇంతకుముందు చెప్పినట్టు యూస్ చేసినాము, కానీ మనం దాన్ని ప్రమోట్ చేయట్లేదండి పిల్లలకు, because high risk component ఉంటుంది అక్కడ కాబట్టి పిల్లలకి తక్కువ యూస్ చేస్తున్నాము. ఎవరైతే తల్లులు ఉంటారో, ఎస్పెషల్లీ మదర్ మిల్క్ ఇచ్చే వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి ఏవేవైతే డిఫిషియన్సీస్ ఉంటాయి, అనిమిక్ ఉంటారు కొంతమంది, అట్లాంటి వాటిని ఫస్టే ఐడెంటిఫై చేయడం కోసం మనం మిల్క్ బ్యాంక్లో చేస్తున్నామండి.
ఓకే సార్, ఇంకా ఎక్కడెక్కడ దీన్ని ప్రమోట్ చేయబోతున్నారు అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఫ్యూచర్ ప్లాన్స్ చాలా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక 6 to 7 state గవర్నమెంట్స్లో ఫైనల్ స్టేజ్లో ఉంది గవర్నమెంట్స్ దగ్గర. 4 కార్పొరేట్స్లో టాప్ 4 కార్పొరేట్స్ అనుకోవచ్చు మనం ఇండియాలో. అందులో 2తో మేజర్ డీల్ క్రాక్ చేసేసినాము. సో వాళ్ళది అంటే ప్రొక్యూర్మెంట్ కూడా అయిపోయింది, మొత్తం CEO approvals, వాళ్ళ అప్రూవల్స్ ఏవైతున్నాయో అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ వీక్ కానీ ఆ పై వీక్ కానీ రోల్ అవుట్ చేస్తారు. అంటే కొంచెం మనం ఎక్విప్మెంట్ అదంతా క్యాలిబ్రేషన్ అదంతా చెకింగ్ చేసుకుంటున్నాం. అంటే ఒకటేసారి మేజర్ రోల్ అవుట్ అవుతుంది కదా, సో మన సైడ్ నుంచి కూడా మనం అంతా రెడీగా ఉన్నాము. అంటే వాళ్ళకి ఎట్లా ఇస్తున్నాం మనం సొల్యూషన్ అంటే చెప్తాం, కొన్ని హెడ్ ఆఫీసెస్కి మనం ఒక కియాస్క్ లాగా ఇస్తున్నాము, ఓకే, అండ్ స్టాఫ్కి మాత్రం వాళ్ళ ఫోన్స్కి ఇచ్చేస్తున్నాం అనమాట. So it's a combination of different products, quick వైటల్స్ని plus వాళ్ళ డాక్టర్స్ ప్లస్ కూడా అదే మెడికల్ టూరిజంది కూడా యూస్ చేస్తామంటున్నారు, అది కూడా కాంబినేషన్లో ఇస్తున్నాం.
Okay,
వాళ్ళు మొత్తం పర్చేజ్ ఆర్డర్స్ అవన్నీ కూడా అయిపోయినాయి, మొత్తం అప్రూవల్స్ అయిపోయినాయి. వాళ్ళు రోల్ అవుట్ అయిపోయే వరకు మీడియాలో చెప్పొద్దు అనేది ఒక కండిషన్ ఉంది కాబట్టి మనం దాని గురించి మాట్లాడట్లేదు బేసికల్, అంతే అండి.
thank you sir, thank you so much.
No problem అండి. Thank you Ramya గారు, thank you.
So ఇది క్విక్ వైటల్స్ ద్వారా దాదాపు 90% యాక్యురసీతో అనేక రకాలైనటువంటి పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ఎక్కడో ఉన్నటువంటి వైద్యులు కూడా ఏవైతే బీపీ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ సంబంధించిన హార్ట్ రేట్ ఇలాంటివి తెలుసుకునేందుకు వీలుగా ఈ యొక్క యాప్ ఏదైతే టూల్ ఉందో దీన్ని వినియోగించుకోవచ్చు అని. అయితే దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇండివిజువల్స్ వాడుకోవడానికి, రెండోది గ్రూప్గా పీపుల్ అంటే ఎక్కువ మందికి ఒకేసారి వినియోగించడానికి వీలుగా కూడా ఈ టూల్ని డిజైన్ చేశామని చెప్తున్నారు హరీష్ బీసం గారు. కెమెరా పర్సన్ అశోక్తో రమ్య, ETV news, Hyderabad.